Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. ఏంటా ఇవి అని అనుకుంటున్నారా? ఇవైతే ఆకుకూరలండి. ఆకుకూర మొక్కలు చిన్న చిన్నగా మొలిచాయి. ఈరోజైతే ఆకుకూర విత్తనాలు తెచ్చుకున్నాను. ఇవైతే వేసి మీకు చూపిస్తాను అసలు ఎలా వేసుకోవాలి అనేది. ఫస్ట్ అయితే నేను థర్మాకోల్ బా బాక్సెస్ తీసుకున్నానండి. ఇవి మనకి ఫ్యాన్ ఫ్యాన్ తీసుకున్నప్పుడు, గీజర్ తీసుకున్నప్పుడు ఏదో ఒకటి థర్మాకోల్ బాక్సెస్ లోపల పెట్టి ఇస్తారు కదా, అవి నేను ఉంచుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఇవి వేస్ట్గా ఇంట్లో ఉంటున్నాయి. వాటిల్లో ఇప్పుడు మట్టి నింపుకొని వాటిల్లో నేను ఆకుకూరలు వేసుకుంటానండి. ఫస్ట్ అయితే వాటికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఆ హోల్స్ అనేది పూడిపోకుండా వాటికి చిన్న చిన్న ఒక టెంకాయ చిప్పని తీసుకొని చిన్న చిన్నగా పగలగొట్టుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆ హోల్స్ ఎక్కడైతే చేసామో అక్కడ పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత ఇంకా వాటిలో మట్టి ఎలా నింపుకోవాలనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ నల్ల మట్టి తీసుకున్నానండి. నల్ల మట్టి కొంచెం తర్వాత వే ఉండంగా ఉండంగా గట్టిగా అయిపోతుంది, రాయల్లే అయిపోతుంది, మనం ఏమి చేయటానికి ఉండదనమాట. అలా అవ్వకుండా మట్టి గుల్లగా ఉండటం కోసం నేనేం చేస్తున్నానంటే వేస్ట్గా ఉన్న ఈ అట్ట ముక్కలు కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసానండి. అవి కూడా అడుగును వేసేసుకుంటున్నాను. మట్టి అండి, మట్టి పగలగొట్టుకుని బాగా గడ్డగా ఉన్న మట్టి తీసుకొని సుత్తుతో చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ అయితే అది వేసి పగలగొట్టాను. తర్వాత ఇదైతే పశువులు పేడండి. ఇదైతే డ్రైగా అయిపోయింది చూసారా. మాకైతే ఊళ్ళో ఆవులు ఏమీ లేవండి. ఇదైతే గేదెల పేడేనండి. బాగా డ్రై అయిపోయింది అనమాట. అది వేసుకున్నాను కొంచెం. తర్వాత ఇసుక కూడా వేసుకున్నానండి. ఆకుకూరలకి ఇసుక ఎక్కువగా కొంచెం అన్నా కలుపుకోవాలి. ఇసుక కలుపుకుంటేనే మనకేంటంటే ముద్దగా మట్టి ఉండకుండా విడివిడిగా లూజ్గా ఉండిద్ది అనమాట. అందుకోసం ఇసుక కూడా వేసి మొత్తాన్ని కలిపేసేసుకుంటున్నాను. పశువులు వచ్చిన పశువుల పేడ, అలానే నల్లమట్టి, కొంచెం ఇసుక, ఈ మూడు కలుపుకున్నాను. తర్వాత ఈ పెట్టెల్లో కొంచెం అట్ట ముక్కలు వేసుకున్నాను. తర్వాత ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ వేసుకుంటున్నానండి. నేను డైలీ కూడా ఇంట్లో ఏ వేస్ట్ వచ్చినా సరే, కూరగాయల వేస్ట్, పండ్లు వేస్ట్, పూలు వేస్ట్ ఏమైనా సరే నేను మ్యాక్సిమం పడేయకుండా ఇలా ఒక బకెట్లో వేసుకుంటానండి. వాటిని కూడా అడుగును వేసేసుకుంటున్నాను. ఇవి ఈ రెండైతే కొంచెం హోల్స్ పెద్దగానే ఉన్నాయి. ఈ పక్కన రెండు బాక్సెస్ కొంచెం హోల్స్ అనేది చాలా చిన్నగానే ఉన్నాయి. కొత్తిమీర అలాంటివి వేసుకోవడానికి పనిచేసిద్ది అన్నట్టుగా పెట్టుకున్నాను ఇంకా నాలుగు బాక్సెస్ని.
చెత్త అనేది కొంచెం ఎక్కువగా వచ్చిందండి. ఆ పేడ, డ్రై పేడ తెచ్చుకున్నాను కదా, అందులో కొంచెం ఎక్కువగానే చెత్త అది ఎక్కువగా ఉందన్నమాట. మాకు పల్లెటూరులో పెంట బోగులు అని అంటాం కదా, పశువులు పేడ వేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి కొంచెం తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా మొత్తం మట్టి మిశ్రమం అంతా కలిపేసి పెట్టేసుకున్నాను. అడుగున కిచెన్ వేస్ట్ వేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే పాలకూర విత్తనాలు కట్ చేసి ఇవి వేసుకుంటున్నానండి. నేనైతే మొత్తం ఆరు ఆరు రకాల విత్తనాలు తెచ్చుకున్నాను. పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, బచ్చల కూర, తోటకూర. తోటకూరలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి ఎరుపు రంగు, ఒకటేమో మామూలుగా గ్రీన్ కలరే. ఇప్పుడు ఎరుపు తోటకూర కూడా వస్తుంది కదా, రెడ్ కలరు, అవి కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పాలకూర వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇదైతే కొంచెం లోతు అనేది తక్కువగా ఉంది కదా, అందుకని దీంట్లో అయితే కొత్తిమీర వేసుకుంటున్నానండి. ధనియాలు ఇంట్లో ఉన్న ధనియాలతో నేను ఎన్నోసార్లు వేసి చూశానండి కొత్తిమీర, అస్సలు మొలవనే లేదు నాకు. అందుకని కొత్తిమీర కూడా విత్తనాలు ధనియాలు కూడా తెచ్చుకున్నాను. ఈ కొత్తిమీర కూడా ఇది చూడాలి ఈసారి అయినా సరే మొలుస్తాయో లేదో అని. కొత్తిమీర చాలా లేటుగా మొలుస్తాయి అంటండి మిగతా ఆకుకూరలతో పోల్చుకుంటే. ఈ ధనియాలు అనేది మొక్కలు చాలా లేటుగా వస్తాయి అంట. తర్వాత ఇవి కూడా వేసేసుకున్నాను. వాటిపైన అండి మెత్తగా ఉండే మట్టి మట్టికి వేసుకోవాలి, ఇసుకైనా వేసుకోవచ్చు. ఓన్లీ ఇసుకతో ఇసుకలో ధనియాలు బాగా మొలుస్తాయి అని విన్నాను, అలా అయినా సరే పెంచుకోవచ్చు. తర్వాత ఇప్పుడైతే ఇక్కడ చుక్కకూర విత్తనాలు వేసుకుంటున్నాను వేరే దాంట్లో. ఇది కొంచెం లోతు ఎక్కువగానే ఉందండి, అందుకని ఈ బాక్సెస్ ఈ బాక్స్లో మట్టికి చుక్కకూర విత్తనాలు వేసుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మీకు చూపించాను కదా ఆల్రెడీ, పాలకూర, చుక్కకూర అవి విత్తనాలు వేసి చాలా చక్కగా మొలిచాయి అక్కడ. అందుకని ఇప్పుడు ఇక్కడ మా ఇంట్లో కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఎర్ర తోటకూర విత్తనాలు చూపించాను. అవి విత్తనాలు రెడ్గా ఉంటాయేమో బ్లాక్గా ఉండకుండా అని అనుకున్నాను, కానీ బ్లాక్గానే ఉన్నాయి, మెరుస్తూ ఉన్నాయండి, నిగనిగలాడుతూ ఉన్నట్టుగా కొంచెం షైనింగ్గా కనిపించాయి బాగా. మామూలు తోటకూరతో పోల్చుకుంటే ఇవి అలా అనిపిస్తున్నాయి. ఇందులో అయితే రెడ్ తోటకూర విత్తనాలు వేశాను. ఎప్పుడైనా సరే మనం విత్తనాలు వేసిన తర్వాత వాటిపైన కొంచెం పొడి మట్టి అనేది వేసుకోవాలి.
ఇప్పుడైతే తోటకూర అండి, మామూలు తోటకూర, గ్రీన్ కలర్ తోటకూర విత్తనాలు ఇందులో వేసుకుంటున్నాను. ఇదేంటా అనుకుంటున్నారంటే జల్లెడండి. మామూలుగా ఇది ఉంటుంది చూసారా, చిల్లులు గిన్నె వడబుట్ట అంటాం, దాంట్లో వేసేసుకుంటున్నాను. అడుగున పేపర్ లాగా పరిచేసి ఒక కవర్ లాంటిది పరిచేసి దానిపైన మట్టి వేసి సేమ్ ఈ ఈ మట్టి కలుపుకున్న మట్టి ఇంకా మిగిలింది ఆ నాలుగు బాక్సెస్లో వేయంగా, అందుకని ఇందులో కూడా వేసుకుంటున్నాను.
నీళ్ళు నీళ్ళు ఒకేసారి సుత్తలాగా రాకుండా చక్కగా పోతాయి అన్నమాట.
ఇందులో మామూలు తోటకూర విత్తనాలు వేసుకున్నాను. మొత్తం నేను ఆరు రకాలు తెచ్చుకున్నాను ఆకుకూరలు. ఆరు కూడా ఓపెన్ చేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసుకున్నాను. బచ్చల కూర ఒక్కటే ఇంకా ఇంకొక దాంట్లో వేసుకుందామంటే ఇంకా నా దగ్గర ఇంకా ఏమీ లేవు. పైన పొడి మట్టి చల్లేసుకొని ఇంకా వాటర్ అనేది పోయాలండి. వాటర్ ఎప్పుడైనా సరే ఒక స్ప్రే బాటిల్ లాంటిది తీసుకొని చల్లుకోండి.
నీళ్ళు
అప్పుడే కొంచెం మనకి ఆ విత్తనాలు అవి మనం వేసి వేసినట్టుగా చక్కగా మొలుస్తాయి. ఎందుకంటే మనం డబ్బాలతో ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోసామంటే అవి మనం వేసినవి
చాలుగా. ఇది చాలు.
మునిగిపోయినట్టుగా పాడైపోయినట్టుగా అలా అవుతాయి. ఇలా స్ప్రే బాటిల్స్లో స్ప్రింకిల్ చేసుకుంటే చక్కగా ఉంటాయి. అందుకే నేను ఇలా చేస్తున్నాను. చిన్నగా మనం ఇంట్లోనే ఆకుకూరలు పెంచుకొని మనం ఎటువంటి మందులతో పెంచిన ఆకుకూరలు కాకుండా మనం వీటితో వీటిని చక్కగా ఇంట్లో వేసుకొని ఏ రోజుకి ఏది కావాలో అది చక్కగా కోసుకొని వండుకోవచ్చండి. చక్కగా మంచిగా. ఇప్పుడు మనం బయట ఆకుకూరలు కొనుక్కుంటుంటే అస్సలు ఒక్క పూటలోనే మనం తెల్లారి కోచి వండుకుందాంలే అనుకుంటే అసలు పాడైపోతుందండి.
ఇప్పుడు చల్లు.
సగానికి సగం ఆకుకూర కట్టల్లోనే పాడైపోయి కుళ్ళిపోయినట్టు అయిపోతుంది. అది కాక అసలు టేస్ట్ బాగోవట్లేదు, అస్సలు ఆకుకూరలు రుచే ఉండట్లేదు ఇదివరకు ఇదివరకుతో పోల్చుకుంటే. అది కాకుండా అసలు మొత్తం ముందు పురుగు మందులే ఎక్కువ కొట్టేసిన ఆకుకూరలే ఎక్కువ ఉంటున్నాయండి. అందుకనే నేను సగం మెయిన్ ఆకుకూరలు ఇంట్లోనే పెంచుకోవాలి. ఏది కావాలంటే అది నాకు నచ్చింది ఈ రో ఏ రోజుకి కావాల్సింది ఆ రోజుకు చక్కగా అప్పుడప్పుడు ఫ్రెష్గా కోసుకొని ఆకుకూర పప్పు కానీ కూర కానీ అలా ఏదంటే అది వండుకోవాలి అని అనుకుంటున్నాను.
ఎట్టున్నాయి మంచిగా.
ఇక్కడైతే గోడ పక్కన పైన మొత్తం మందార చెట్లు, నక్షత్రం చెట్లు, పక్కన తమలపాకు చెట్టు ఇవి ఉన్నాయి. కిందంతా ఖాళీగా ఉంటుంది. ఇక్కడ అసలు మొలుస్తాయో లేదా అన్న డౌట్తో ఇక్కడ కూడా వేస్తున్నాను. ఈ ప్లేస్ అంతా వేస్ట్గా ఉండిపోతుంది కదా, నీడగా ఉండిద్ది, మొలుస్తాయో లేదా అని చెప్పేసి వేస్తున్నాను. ఇంకా నా దగ్గర బచ్చల కూర ఒకటే మిగిలింది, అది కూడా కట్ చేసి ఇక్కడ వేశాను. నేను ఇంకా ఇక్కడ కొంచెం ప్లేస్లోనే బచ్చల కూర, అలాగే గ్రీన్ కలర్ తోటకూర విత్తనాలు రెండు వేసానండి.
ఏయి నువ్వు.
నాకు బాక్సెస్లో వేసిన వాటికన్నా ఇక్కడ వేస్తేనే చక్కగా మొలిచాయి అనిపించింది. ఇవి బాగా చిన్నగా ఉన్నాయి కదండి తోటకూర విత్తనాలు, అందులో కొంచెం ఇసుక కలుపుకొని కలుపుకొని వేసుకుంటే ఒకే చోట ఎక్కువ విత్తనాలు పడకుండా సమానంగా పడతాయండి. కొంచెం ఇసుక కలుపుకొని వేసుకోండి, ఒకేసారి గు మొత్తం ఒకేసారి పడకుండా చక్కగా పడతాయి అన్నమాట.
ఆడై.
ఇంకా మొత్తం ఇంకా మిగిలినవి కూడా ఇలా చల్లేసేసాను.
కిందకి ఇసుక ఇసుక.
ఒక ఒక పక్కన బచ్చల కూర వేసాను, ఇంకో పక్కనైతే తోటకూర వేసాను. ఈ కొంచెం ప్లేస్ కూడా వేస్ట్ చేయాలని నాకు అనిపించలేదు. ఇంకా ఇక్కడ నేను అసలు ఇక్కడ మొలిస్తాయో లేదో అన్న డౌట్తో వేస్తే ఇక్కడే బాగా మొలిచాయండి. ఎంత ఒత్తుగా మొలిచాయో చూడండి. ఫోర్ డేస్కి చూడండి చక్కగా మొలకలు వచ్చేసేసాయి. నేను పశువుల పేడ అక్కడ తెచ్చుకొని వేశాను కదా, దాని చెత్త అంతా ఇక్కడ కొంచెం అలా ఉంది, జల్లించేసుకొని వేసుకోవాల్సింది. అవి కూడా కొంచెం కుళ్ళిపోయి బలంగా వస్తాయి కదా మొక్కలు అని చెప్పేసి నేను ఇంకా జల్లించలే, ఇంకా అలానే వేసేసాను అనమాట. మొక్కలైతే చూడండి అంత ఒత్తుగా చిన్న చిన్నగా గ్రీన్గా మొత్తం మొలిచాయండి. నేను ఇక్కడ పాల పా బచ్చల కూర అలాగే తోటకూర రెండు రకాలు వేసాను. రెండు కూడా చక్కగా వచ్చాయి. పెద్ద అయిన తర్వాత కొంచెం కొంచెం పెరిగిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి. ఇక్కడైతే రెడ్ తోటకూర వేసాను కదా, అవి కూడా మొలిచాయి. ఈ రెండు ఫాస్ట్గా మొలిచాయండి, అందుకనే మీకు కొంచెం మొలిచిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మన ఇంట్లోనే ఆకుకూరలు చక్కగా పెంచుకొని ఆరోగ్యంగా హెల్తీగా ఉండటానికి ప్రయత్నించండి ప్రతి ఒక్కళ్ళు. ప్రతి ఒక్కటి కూడా ఇదిగోండి కొంచెం ఆమె వంగ మొక్కలు కూడా ఒక నాలుగు మొక్కలు ఫ్రీగా ఇచ్చింది. నేను ఈ ఆకుకూరలు తీసుకున్న చోట అసలు ఎంతమ్మా అని అడిగిగానే తీసుకో అమ్మా అని ఇచ్చేసింది ఒక ఒక ఆరేడు మొక్కల దాకా. ఇంకా అవి కూడా తీసుకొచ్చి పెట్టాను వంగ మొక్కలు. కొంచెం ఇప్పుడు వర్షం అది పడుతుంది కదా లైట్గా, చక్కగా వంగ మొక్కలు కూడా బతకవేమో అనుకున్నాను, చక్కగా బతికేసాయి. తెనాలి వెళ్ళాము ఆ రోజు గుడికి, ఆరుద్ర నక్షత్రం రోజు అన్నప్పుడు గుడికి వెళ్ళి వస్తా వస్తా ఈ ఆకుకూర విత్తనాలు తెచ్చుకున్నాను. చక్కగా అన్నీ కూడా మొలకు మొలకెత్తుతున్నాయి.
చక్కగా అన్ని మొలకలు వచ్చాయండి. ఇదేనండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.